Welcome to D6TV. Pithapuram vision Amaravati, September 5. Pithapuram శాశ్వత ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ కొనసాగుతారని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తెలిపారు. గత 2 రోజులుగా యు కొత్తపల్లి మండలంలో పార్టీ గ్రామ కమిటీల ఏర్పాట్లను పర్యవేక్షించిన ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడారు. కమిటీల ద్వారా అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు. డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు తమ గ్రామ కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలకు చేరువగా ఉండేలా పార్టీ పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, యు కొత్తపల్లి మండలం జనసేన నాయకులు డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగాం శెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా మరి ఎవరైతే గ్రామ స్థాయిలో పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారో మరి ఆవిర్భావం నుండి కూడా పనిచేసే వారిని గుర్తించుకోవడంతో పాటు మరి 2019 ఎన్నికల్లో కూడా కొంతమంది జనసేన పార్టీకి ఆకర్షితులై కొంతమంది రాజకీయంగా వచ్చి పనిచేయడం జరిగింది. 2019 తర్వాత 2024 ఎన్నికల్లో మరి సాక్షాత్తు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేసినప్పుడు మరికొంతమంది నాయకులు వచ్చి పనిచేసి వారి విజయానికి తోడ్పాటు అందించడం జరిగింది. అలాగే 2000 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా కొంతమంది రావడం జరిగింది. రేపు రాబోయే 2029 ఎన్నికల్లో ఇటువంటి నాయకుడే పిఠాపురానికి కావాలి, పవన్ కళ్యాణ్ గారిని శాశ్వత శాసనసభ్యుడిగా గెలిపించుకుంటామని అందరూ ఆకర్షితులు రావడం జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 2000 పార్టీ ఆవిర్భావం నుంచి ఎవరు పనిచేస్తూ ఉన్నారు, వారు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు, వారు ఏమైనా ఇబ్బందులు పడతా ఉన్నారా అనేటువంటిది గుర్తించడం, 2019లో పనిచేసిన వారిని గుర్తించడం, 2024లో పనిచేసిన వారిని గుర్తించడం, మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత వచ్చిన వారిని గుర్తించి వీరందరినీ గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేసే వారిని వారి యొక్క గ్రామాల కోసం కానీ వారి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల కోసం కానీ నిరంతరం ఆలోచన చేసేవారిని ఇప్పుడు గుర్తించి ఏదైతే మా పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఉన్నారు, అలాగే మర్రిని శ్రీనివాస్ గారు ఉన్నారు, నేను జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా నన్ను కానీ మరి ఎక్స్ఎమ్మెల్యే ఉన్నటువంటి పెండెం దొరబాబు గారిని కానీ ఈ కమిటీలో మరి పాలు పంచుకొని అందరి దగ్గర వివరాలు సేకరించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఉప్పాడ కొత్తపల్లిలో మరి డాక్టర్ గారు కూడా మనకు కూర్చున్నారు. వారి సారథ్యంలో మరి అన్ని గ్రామాలని కూడా పిలిచి ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందరినీ కూడా అలాగే తెలగశెట్టి వెంకటేశ్వర గారు కూడా ఉన్నారు. మేము అందరినీ కూడా మనిషి దగ్గర ప్రతి కార్యకర్త దగ్గర నుంచి కూడా వివరాలు సేకరించి మరి క్రోడీకరించి పాత అన్ని లిస్టులు కూడా క్రోడీకరించి అందరికీ మెసేజ్ పాస్ చేయడంతో పాటు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి అధ్యక్షుల వారి నమ్మకాన్ని ఎక్కడ ఒమ్ము చేయకుండా ఈ కమిటీలు రూపొందించిపోతాం. అందరికీ చెప్తా ఉన్నాం. ఈ కమిటీలతో పాటు రేపు రాబోయే రోజుల్లో గ్రామ కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి పార్టీకి, అలాగే నియోజకవర్గ స్థాయి కమిటీలు, జిల్లా స్థాయి కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలు, వివిధ పదవులు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి స్థానిక ఎన్నికల్లో కూడా పోటీ చేసేవారిని కూడా గుర్తించడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కమిటీ సార్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. దాంట్లోంచి మరి అధ్యక్షుల వారి నిర్ణయం మేరకు మేము అందరం నడుచుకుంటాం. ఏదైనా ఫైనల్ మాకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మాటే మా అందరి మాట వస్తుంది. మా మాట మా బాట జనసేన పార్టీ అంటే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలియజేస్తాం.
ఈ ఐదుగురు స్థానిక సంస్థలకి
ఏ ఐదుగురు చేసినా వారి యొక్క లక్ష్యం ఏంటంటే అధ్యక్షుల వారికి ఇప్పుడు మేము ఉన్నాం, మేము పూర్తిగా గ్రామ గ్రామాల నుంచి రిపోర్ట్ ఇవ్వలేం. గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలి, ఎక్కడ రోడ్డు కావాలి, ఎక్కడ ప్రజలు ఏం కోరుకుంటూ ఉన్నారు, లేకపోతే సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, లేకపోతే అభివృద్ధి ఎలా జరుగుతుంది అనేటువంటిది మానిటరింగ్ చేసుకోవడానికి సార్ చాలా ఈజీగా ఉండడం కోసం ఈ కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నారు అధ్యక్షులు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.